Hi, this is Divya. Welcome to K D M E Gandham channel. ఇప్పుడు మీరు చూస్తుంది నాలుగో రోజు వినాయక ఉత్సవాల అన్నదాన కార్యక్రమం. ఉదయం పూజా విధానం జరిగింది, అలాగే మధ్యాహ్నం అన్నదానం జరిగింది, సాయంత్రం డాన్స్ ప్రోగ్రాం, పిల్లల డాన్స్ ప్రోగ్రాం జరిగింది. ఇదిగోండి మీరు చూస్తుంది ఇప్పుడు డాన్స్ ప్రోగ్రాం మా పిల్లలే, మా ఫ్రెండ్స్ పిల్లలు, మా పిల్లలు నేర్చుకుంటున్నారు భరతనాట్యం. సో వాళ్ళ డాన్స్ ప్రోగ్రాం మధ్యలో చిన్న పిల్లల సినిమా పాటలు అన్నీ చాలా బాగా జరిగాయి. సాయంత్రం రాత్రి పన్నెండు గంటల వరకు మళ్ళీ ఈ మధ్యలో మళ్ళీ ఒకసారి వర్షము, మళ్ళీ ఆగిపోవడము, మళ్ళీ మా పిల్లలు వింటే నా పూర్తిగా చేసేదాకా వదలలేదు వాళ్ళు నేర్చుకున్నవి. భరతనాట్యంతో పాటు ఫోక్ సాంగ్స్ కూడా నేర్చుకున్నారు. సో మొత్తం వేసేదాకా వాళ్ళకి నిద్రే రాలేదు అసలు. మేం చేస్తాం మేం చేస్తాం అని కూర్చున్నారు. సో ఆ విధంగా మాది మా మా చుట్టుపక్కల వాళ్ళందరూ కూర్చొని పిల్లల డాన్స్ చూసి ఎంజాయ్ చేసి నైట్ ట్వెల్వ్ వరకు ఉండి వెళ్ళారు. సో మీకు కానీ ఛానల్స్ వీడియోస్ నచ్చితే మా కోసం ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. పిల్లలు చాలా బాగా డాన్స్ చేశారు, అందరూ చాలా మెచ్చుకున్నారు బాగా చేశారని. చూసి ఆనందించి మధ్యలో మా కుర్రోళ్ళు, మా తమ్ముడు ఫ్రెండ్స్ గోల, విజిల్స్, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు సందడి సందడిగా ఉండింది, చాలా బాగుంది.
తాటి బెల్లం ఐదు రొట్టె, తాటి బెల్లం ఐదు రొట్టె, ఆయన దేవుడో జంగ మల్ల ఆయన ఆయన ఆయన.
బాధపడకు బెంగపడకు, బాధపడకు బెంగపడకు, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకి నా ఆసకి, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకి నా ఆసకి.
భువనగిరి బోటు బిల్ల, భువనగిరి బోటు బిల్ల, ఆయన దేవుడో జంగ మల్ల ఆయన ఆయన ఆయన.
చార్మినారు మా అట్టి గాజులు, చార్మినారు మా అట్టి గాజులు, బుట్ట నిండా చేస్తనే దేవకి నా ఆసకి, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకి నా ఆసకి.
హైదరాబాదు అద్దాల రైకే, హైదరాబాదు అద్దాల రైకే, అడగనా మనసు ఆయన దేవుడో జంగ మల్ల ఆయన ఆయన.
పొదసాటున సిగ్గుల సప్పుడు పొడి చేయగనే పొద్దుల గిచ్చుడు వేడి పంచే కోకాంచే అల్లుకుంటే అల్లుడు తగ్గడు. మాల మంతరం మౌన వీణల మంగళం డోలు డోలకు డోలలుగిన వేడుక మాల. మంతరం.